స్త్రీకి సంపూర్ణత్వం వచ్చేది మాతృత్వంతోనే అని అంటారు పెద్దలు. అలాంటి మాతృత్వం పరిపూర్ణమయ్యేది బిడ్డకు తల్లి పాలు ఇచ్చినప్పుడే. అలాంటి తల్లిపాలే నేడు బిడ్డకు కరువయ్యాయి. వివిధ రకాల శారీరక సమస్యల కారణంగా కొంతమంది, మరికొంతమంది అందం తగ్గిపోతుందనే అపోహతో పసిపిల్లలకు పాలివ్వడం మానేశారు. చంటి పిల్లలకు తల్లిపాలను మించిన ఆహారం లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే పసిబిడ్డకు అమృతం తల్లిపాలు. భవిష్యత్తులో వారు ఎలాంటి రోగాలకు గురికాకుండా ఉండేందుకు అవసరమైన రోగనిరోధక శక్తిని తల్లిపాలే అందిస్తాయి. తల్లిపాలు సృష్టిలో క్షీరద జాతికి చెందిన ప్రతి జీవి తన బిడ్డ జన్మించగానే ఇచ్చే మొదటి ఆహారం. శిశువులు ఆరోగ్యంగా పెరిగి అభివృద్ధి చెందడానికి తల్లిపాలను మించిన ఆహారం మరొకటి లేదు. సంతానోత్పత్తి ప్రక్రియలో ఇదొక భాగం. దీని ప్రభావం తల్లి ఆరోగ్యంపై ఎంతైనా ఉంటుంది. ప్రపంచ ప్రజారోగ్య సిఫారసు ప్రకారం శిశువులు గరిష్ట పెరుగుదలను, అభివృద్ధిని, ఆరోగ్యాన్ని సాధించాలంటే వారికి మొదటి 6 నెలల పాటు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలి. ఆ తర్వాత శిశువు పెరిగే పోషకాహార అవసరాలను బట్టి తగిన పౌష్టిక విలువలున్న అనుబంధ ఆహారాన్ని ఇస్తూ అతనికి 2 ఏళ్లు వచ్చేంతవరకు ఆ తర్వాత కూడా తల్లిపాలను కొనసాగించాలి. పుట్టిన గంటలోపే బిడ్డకు తల్లిపాలు త్రాగించినట్లయితే 1 మిలియన్ శిశుమరణాలు నివారించవచ్చని శాస్త్రీయంగా నిరూపించబడింది. దీని ప్రకారం మన దేశంలో ప్రతి సంవత్సరం సంభవించే 11 లక్షల నెలలోపు శిశు మరణాలలో సుమారు 2,50,000 మరణాలను నివారించవచ్చు. బిడ్డ పుట్టినప్పటి నుండి మొదటి 6 నెలల కాలం తల్లిపాలు ఒక సంపూర్ణ ఆహారం. బిడ్డకు అవసరమైన అన్ని పోషక పదార్థాలు సమపాళ్లలో ఉండడమే కాక అతి ముఖ్యమైన వ్యాధి నిరోధక శక్తి, వెలకట్టలేని తల్లీబిడ్డల అనుబంధం, పెద్దయ్యాక వచ్చే వివిధ రకాల దీర్ఘకాలిక జబ్బుల నుండి రక్షణ మొదలగునవి తల్లిపాల వలన కలుగుతుంది. ఈ 6 నెలల కాలంలో బిడ్డకు తల్లిపాలు తప్ప ఏ ఇతర ఆహారమూ అవసరం లేదు. బిడ్డకు చక్కటి శారీరక, మానసిక, సాంఘిక ఆరోగ్య అభివృద్ధికి తల్లిపాలు ఒక గట్టి పునాది అని గుర్తించాలి. పిల్లల సంపూర్ణ ఆరోగ్యానికి బిడ్డ పుట్టిన గంటలోపే తల్లిపాలు ప్రారంభించాలి. మొదటి 6 నెలల కాలం తల్లిపాలు మాత్రమే ఇప్పించాలి. 6 నెలలు నిండిన తర్వాత తల్లిపాలతో పాటు సురక్షితమైన, సరైన, ఇంటిలో వండిన అదనపు ఆహారం ఇప్పించాలి. తల్లిపాలు 2 సంవత్సరాల వరకు, వీలైతే ఇంకా ఎక్కువ కాలం ఇప్పించాలి. తన బిడ్డకు రొమ్ముపాలు ఇవ్వడం వలన తల్లికి రొమ్ము క్యాన్సర్, అండాశయపు క్యాన్సర్, రక్తహీనత, ఎముకల బలహీనత మొదలగు జబ్బుల నుండి రక్షణ మరియు సహజ వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ముర్రుపాల ఉపయోగం శ్రేష్టతల గురించి చాలా కాలంగా చాలామందికి తెలుసు. పుట్టిన వెంటనే శిశువుకు ముర్రుపాలే ముందు పట్టాలని తెలుసు. కాని కొన్ని పురాతన నమ్మకాలు, సాంప్రదాయాలు, మూఢనమ్మకాల వల్ల చాలా సందర్భాలలో ముందుగా ముర్రుపాలు బదులు తేనె, పంచదార, నీళ్లు లాంటివి ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలనే ముర్రుపాలు తాగించాలి. ప్రసవించిన వెంటనే బిడ్డను తల్లి ఎదపై పడుకోబెట్టినట్టయితే తల్లి స్పర్శతో బిడ్డ నెమ్మదిగా తనంతట తాను ప్రాకుతూ వెళ్లి తల్లి రొమ్మును చేరుకుని తల్లిపాలు త్రాగడం ప్రారంభిస్తుంది. పుట్టిన ప్రతి బిడ్డ మొదటి గంటలో చాలా హుషారుగా ఉంటుంది. అటు పిమ్మట బిడ్డ నిద్రపోతుంది. తర్వాత హుషారు కావడానికి సుమారు 40 గంటల కాలం పడుతుంది. తల్లి శరీరంలోని వేడి బిడ్డకు ప్రసరించి బిడ్డ వెచ్చగా ఉంటుంది. ఇది ముఖ్యంగా నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు మరియు బరువు తక్కువగా పుట్టిన పిల్లలకు చాలా ఉపయోగకరం. ప్రసవం వలన కలిగిన శ్రమ నుండి బిడ్డ తొందరగా కోలుకుని తన యొక్క శ్వాస మరియు గుండె చక్కగా పనిచేయడానికి దోహదపడుతుంది. తల్లి శరీరంలో ఉన్నటువంటి ప్రమాదరహిత బ్యాక్టీరియా బిడ్డ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ బ్యాక్టీరియా వలన ఎలాంటి కీడు బిడ్డకు జరగదు. ఎందుకనగా వీటికి అనువైనటి వ్యాధి నిరోధక శక్తి తల్లిపాలలో ఉంటుంది. దీనివలన ప్రమాదకరమైనటువంటి ఏ ఇతర బ్యాక్టీరియా బిడ్డ శరీరంలోకి ప్రవేశింపజాలదు. తన కడుపున పుట్టిన బిడ్డను దగ్గరగా తీసుకోగానే తల్లి అత్యంత ఆనందానికి లోనవుతుంది. ఈ విధంగా తల్లీ పిల్లల అనుబంధం మొదలవుతుంది. ముర్రుపాలలో వ్యాధి నిరోధక శక్తి, శిశువు జీర్ణాశయ అభివృద్ధికి దోహదపడే పదార్థాలు, విటమిన్ ఏ మొదలగునవి అధిక మోతాదులో ముర్రుపాలలో ఉంటాయి. ముర్రుపాల వలన శిశువు మొట్టమొదటిగా విసర్జించే నల్లటి మెకోనియం అనే మలంతో పాటు పచ్చకామెర్లు కలిగించేటువంటి బెలురుబిన్ అనే పదార్థం కూడా త్వరగా విసర్జింపబడి తద్వారా బిడ్డకు మొదటి వారం కలిగే పచ్చకామెర్ల తీవ్రత తగ్గుతుంది. మొదటి రోజులలో బిడ్డకు అవసరమైనంత తక్కువ మోతాదులో పాలు లభ్యమవుతాయి. బిడ్డ తల్లి రొమ్ము స్పృశించి చీకడం వలన ఆక్సిటోసిన్ అనే పదార్థం తల్లి శరీరంలోకి విడుదలవుతుంది. దీనివలన తల్లి గర్భాశయం కుచించుకొని అధిక రక్తస్రావం ఆపబడుతుంది. ఈ ఆక్సిటోసిన్ మూలంగా మరికొన్ని పదార్థములు తల్లి శరీరంలోకి విడుదలై ఆమె మానసిక ప్రశాంతతకు తోడ్పడుతుంది. తల్లి రొమ్ము నుంచి బిడ్డకు పాలు సునాయాసంగా అందుతాయి. బిడ్డ పుట్టిన తర్వాత మొదటి కొద్ది రోజుల పాటు స్రవించే పాలను కొలెస్ట్రాల్ అంటారు. ఇవి పసుపు రంగులో జిగటగా ఉంటాయి. ఇవి అత్యంత పౌష్టికమైనవి. వీటిలో యాంటీ ఇన్ఫెక్టివ్ పదార్థాలుంటాయి. ఈ పాలలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కొలెస్ట్రాల్లో అధిక ప్రోటీన్లు కొన్నిసార్లు 10% వరకు కూడా ఉంటాయి. తర్వాతి పాలలో కన్నా దీనిలో కొవ్వు, కార్బోహైడ్రేట్, లాక్టోస్ తక్కువగా ఉంటాయి. బిడ్డకు కొలెస్ట్రాల్ తాగించడమంటే బిడ్డ శరీరంలోకి పోషక పదార్థాల నిల్వలను పెంచడమన్నమాటే. ఈ యాంటీ ఇన్ఫెక్టివ్ పదార్థాలు శిశువును విరోచనాల నుంచి కాపాడుతాయి. కనుక ఈ పాలు బిడ్డకు రక్షణ కల్పిస్తాయి. కొలెస్ట్రాల్ను తల్లి నుంచి బిడ్డకు లభించే రోగనిరోధక వరప్రసాదంగా పేర్కొనవచ్చు. కొందరు తల్లులు ఇవి ములికిపాలని, పిల్లలకు జీర్ణం కావని అనుకుంటారు. ఈ పాల రంగులో తేడా ఉండడం, చిక్కగా ఉండటం వారిలో ఈ అనుమానాలకు తావిస్తోంది. కాని అది కరెక్ట్ కాదు. పుట్టిన వెంటనే బిడ్డకు తల్లిపాలు తాగించాలి. మన దేశంలో సాధారణంగా తల్లిపాలను ఆలస్యంగా పడుతుంటారు. దానివలన శిశువుకు కొలెస్ట్రాల్లో ఉండే రోగనిరోధక లక్షణాలు, విటమిన్ ఏ, ప్రోటీన్లు లభించవు. కొన్ని సమయాలలో మూఢనమ్మకాలు, అజ్ఞానం కారణంగా ప్రసవమైన 5వ రోజు నుంచి తల్లిపాలను తాగించడం ప్రారంభిస్తారు. భారతదేశంలోని 15.8% మంది శిశువులకు గంటలోపల, 37.1% మంది శిశువులకు పుట్టిన రోజులోపల తల్లిపాలను ఇవ్వడం ప్రారంభిస్తారు. తల్లిపాలను ఆలస్యంగా తాగించడం వలన శిశువుకు విలువైన కొలెస్ట్రాల్ లభించకపోగా గ్లూకోజ్ నీళ్లు, జంతువుల పాలు, పాలపొడి వంటి ప్రమాదం కలిగించే వీలున్న పదార్థాలు, పిల్లల్లో విరోచనాలకు దారితీసే ద్రవ పదార్థాలను తల్లిపాల కన్నా ముందు పడుతున్నారు. తల్లిపాలను ఆలస్యంగా ప్రారంభించడం వలన రొమ్ములో గడ్డలు ఏర్పడే ప్రమాదం ఉంది. దానివలన పాలస్రావం తగ్గిపోయే అవకాశం ఉంది. కొలెస్ట్రాల్ విలువ గురించి తల్లికి, సముదాయాలకి తెలియజేయడం వలన కొలెస్ట్రాల్ వృధా కాకుండా నివారించి శిశువుకది లభించేలా చేయవచ్చు. తల్లి ప్రసవించే సమయంలో తనకి ఇష్టమైన వారిని, సహకరించేవారిని తోడుగా ఉంచాలి. ప్రసవానికి వీలైనంత వరకు మందులు వాడడం వైద్యుల పర్యవేక్షణలో జరగాలి. తల్లికి అనువైన భంగిమలో ప్రసవం జరగనివ్వాలి. ప్రసవించిన వెంటనే బిడ్డను పొడిబట్టతో తుడిచి తల్లి ఎదపై బోర్లా పరుండబెట్టాలి. తల్లి స్పర్శతో బిడ్డ నెమ్మదిగా తనంతట తాను ప్రాకుతూ తల్లి రొమ్ము చెంతకు చేరి పాలు త్రాగడం ప్రారంభిస్తుంది. ఇందులకు ఎలాంటి ప్రోద్బలం చేయరాదు. పాలు త్రాగేంతవరకు బిడ్డను అలాగే తల్లి ఎదపైన ఉంచాలి. సిజేరియన్ ద్వారా పుట్టిన పిల్లలకు కూడా ఈ వసతి కల్పించాలి. అంటే బిడ్డను తల్లికి దగ్గరగా చేర్చాలి. బిడ్డ బరువు చూడటం, విటమిన్ కే ఇంజెక్షన్ చేయడం లాంటివి తర్వాత చేయవచ్చును. తల్లిపాలకు ముందు వేరే ఏ ఇతర ఆహార పదార్థములు ఇవ్వరాదు. పిల్లలు సంపూర్ణ ఆరోగ్యాభివృద్ధికి బిడ్డ పుట్టిన గంటలోపే తల్లిపాలు ప్రారంభించి మొదటి 6 నెలల కాలం కేవలం తల్లిపాలు మాత్రమే ఇప్పించి 6 నెలల కాలం తర్వాత అదనపు ఆహారం ప్రారంభించి తల్లిపాలు 2 సంవత్సరాల వరకు ఇప్పించాలి. తల్లిపాలు అత్యుత్తమ పౌష్టికాహారం. ఇది అందరూ తెలుసుకోవాలి. తల్లిపాలకు ముందు వేరే ఏ ఇతర ఆహార పదార్థములు ఇవ్వరాదు. ఆధునిక శాస్త్ర విజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం శిశువుల కోసం తల్లిపాల కన్నా మెరుగైన ఆహారాన్ని తయారు చేయలేకపోయాయి. బిడ్డ పోషక మానసిక అవసరాలను తృప్తిపరచడం కోసం తల్లిపాలివ్వడమే అత్యుత్తమ మార్గం. తల్లిపాలలో అన్ని అత్యుత్తమ పోషక లక్షణాలున్నాయి. ఇవి త్వరగా జీర్ణమై శరీరంలో గ్రహించబడే లక్షణాలు తల్లిపాలలో ఉంటాయి. తల్లిపాలలోని మాంసకృత్తులు బిడ్డ శరీరంలో త్వరత్వరగా కరిగిపోతాయి. బిడ్డ శరీరం వాటిని సులువుగా గ్రహిస్తుంది. తల్లిపాలలోని కొవ్వు, కాల్షియంలు కూడా ఈ విధంగానే సులువుగా గ్రహించబడతాయి. తల్లిపాలలో ఉండే లాక్టోజ్ రెడీమేడ్ శక్తిని అందిస్తుంది. అంతేకాక దానిలోని కొంత భాగం ప్రేవులలో లాక్టిక్ యాసిడ్గా మారి ప్రమాదకరమైన బ్యాక్టీరియాను నాశనం చేసి శరీరం కాల్షియం, ఇతర ఖనిజాలను గ్రహించేలా చేస్తుంది. తల్లిపాలలో ఉండే థైమిన్, విటమిన్ సిల మోతాదు తల్లి తినే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. సాధారణ పరిస్థితుల్లో ఈ విటమిన్లు తగిన మోతాదులో కలిగి ఉంటాయి. తల్లిపాలలో యాంటీ ఇన్ఫెక్టివ్ లక్షణాలుంటాయి. మరి ఏ పాలలోనూ ఇవి ఉండవు. వర్ధమాన దేశాలలో ఇన్ఫెక్షన్లకు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉన్నందువల్ల శిశువులకు తల్లిపాలు అనే రక్షణ కవచం అవసరం. తల్లిపాలు తప్ప ఏ ఇతర పాలు పిల్లలకు వ్యాధులు రాకుండా కాపాడలేవు. పోతపాల వలన త్వరగా సూక్ష్మజీవులు వ్యాపించి పిల్లలు తరచుగా రోగాలకు గురవుతారు. పాల సీసాలపై, పీకలపై ఈగలు, దుమ్ము చేరడం వలన, సరిగా శుభ్రం చేయకపోవడం వలన పిల్లలకు తరచూ విరోచనములు, వాంతులు అగును. పాలపీకకు ఉండే రంధ్రము చిన్నది అయినట్లయితే పిల్లలు పాలు త్రాగడానికి ఇబ్బంది అవుతుంది. ఎక్కువగా గాలి పీల్చి పాలు ఎక్కువగా త్రాగుతారు. రంధ్రము పెద్దదైనట్లయితే వేగంగా పాలు వచ్చి వాంతవడానికి అవకాశం కలదు. తల్లిపాలతో సమానంగా ఏ ఇతర పాలలో పోషక విలువలుండవు. ఇతర పాలు లేదా పాలపొడి రేటు అధికంగా ఉండటం వలన ఎక్కువ నీరు కలపడం జరుగుతుంది. దీనివలన పిల్లలకు సరిపడు పోషక పదార్థములు లభించవు. కనుక తల్లిపాల ప్రాముఖ్యతను, పిల్లల ఆరోగ్యమును మెరుగుపరచుటకు హెల్త్ కార్యకర్తలు కృషి చేయాలి. బిడ్డ పుట్టగానే వీలున్నంత తొందరగా బిడ్డని తల్లికివ్వాలి. ఆరోగ్య సంరక్షణ వారిద్దరి చేరువకు అనుగుణంగానే ఉండాలి. గర్భవతులకి సహాయకారిగా ఉండే బంధువులకి, సన్నిహితులకి తల్లిపాల మేలు గురించి అవగాహన కలిగించాలి. శిశువుకు తల్లిపాలు అత్యుత్తమమైన ప్రకృతి సిద్ధమైన ఆహారం. తల్లిపాలు ఎప్పుడూనూ పరిశుభ్రంగా ఉంటాయి. తల్లిపాలు బిడ్డను వ్యాధుల నుంచి రక్షిస్తాయి. తల్లిపాలు బిడ్డను మరింత మేధావిని చేస్తాయి. తల్లిపాలు రోజుకు 24 గంటలు అందుబాటులో ఉంటాయి. వాటికి ప్రత్యేకమైన తయారీ అవసరం లేదు. తల్లిపాలు బిడ్డకు ప్రకృతి ప్రసాదించిన కానుక. దానిని మనం కొనవలసిన అవసరం లేదు. తల్లిపాలు తల్లి బిడ్డల మధ్య ప్రత్యేక అనుబంధాన్ని పెంచుతాయి. తల్లిపాల వలన తల్లిదండ్రులు బిడ్డల మధ్య వ్యవధి పాటించగలుగుతారు. తల్లి గర్భిణీగా ఉన్నప్పుడు పెరిగిన అదనపు బరువును తల్లిపాలు తగ్గిస్తాయి. పాలు ఎక్కువగా ఉత్పత్తి అయ్యేలా చేయడంతో పాటు బిడ్డకు కొలెస్ట్రాల్ లభించేలా చేయడం కోసం తల్లిపాలను త్వరగా తాగించడం చాలా ముఖ్యం. పుట్టిన గంటలోపు బిడ్డకు తల్లిపాలు లభించేలా చేయాలి. అప్పుడే పుట్టిన శిశువు చాలా చురుగ్గా ఉంటుంది. బిడ్డను తల్లి దగ్గర ఉంచి చనుబాలు పట్టే ప్రయత్నం చేస్తే శిశువు పాలు తాగడం త్వరగా నేర్చుకుంటుంది. బిడ్డ త్వరగా పాలు తాగడం వలన తల్లిలో పాల ఉత్పత్తి ప్రక్రియ ప్రారంభమై చనుబాలు గ్రహించే ప్రక్రియ వేగవంతమవుతుంది. సిజేరియన్ ప్రసవాలతో శిశువుకు 4 నుండి 6 గంటల్లోపు తల్లిపాలు తాగించడం ప్రారంభించాలి. పుట్టిన వెంటనే శిశువును తల్లి దగ్గరగా పడుకోబెట్టడం వలన వారికి వెచ్చదనం లభించడంతో పాటు తరచుగా పాలివ్వడం వీలవుతుంది. తల్లి మొదటి పాలను కొలెస్ట్రాల్ అంటారు. ఇవి తర్వాత పాలకన్నా చిక్కగా పసుపు రంగులో ఉండే ఈ పాలు కొద్ది కొద్దిగా మొదటి కొద్ది రోజుల పాటు వస్తాయి. ఇవి శిశువుకు తప్పక తాగించాలి. ఈ సమయంలో బిడ్డకు అందించవలసిన ద్రవాహారం కొలెస్ట్రాల్ ఒక్కటే, మరి ఏ అనుబంధ ఆహారాలు అవసరం లేదు. ముఖ్యంగా మొదటి కానుపైనట్లయితే తల్లిపాలు పట్టే భంగిమ విషయంలో తల్లికి సహాయం అవసరమవుతుంది. బిడ్డ కోరినప్పుడల్లా తరచుగా తల్లిపాలు తాగించాలి. బిడ్డకు కావలసినప్పుడల్లా పాలివ్వడాన్ని కొనసాగించాలి. ఆ తర్వాత కూడా కొత్తగా పుట్టిన శిశువుకు తేనె, గుట్టి, జంతువుల పాలు, పాలపొడి, టీ, నీళ్లు, గ్లూకోజు నీళ్ల వంటి మరే ఇతర ద్రవంగాని ఆహారం కానీ ఇవ్వకూడదు. ఇవి బిడ్డకు హాని చేసే ప్రమాదముంది. తల్లిపాలు మాత్రమే బిడ్డకు తాగించాలి. తల్లిపాలు మినహా మరే పాలను, ఆహారాన్ని, ద్రవాలను, కనీసం నీటిని కూడా శిశువుకు తాగించకూడదు. మొదటి 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే తాగించాలి. మొదటి 6 నెలల పాటు బిడ్డకు కావలసిన అత్యుత్తమ సంపూర్ణ పౌష్టికాహారాన్ని తల్లిపాలు అందిస్తాయి. కేవలం తల్లిపాలు మాత్రమే తాగే పిల్లలకు మరే ఆహారంగానీ ద్రవంగానీ అవసరం లేదు. మూలిక పసరు, గ్లూకోజ్ నీళ్లు, పళ్ల రసాలు, నీళ్లు 6 నెలల పాటు వారికి అవసరం ఉండదు. దేశంలో ఎంత పొడి ఉష్ణ పరిస్థితులున్నప్పటికీ, ఉష్ణోగ్రత ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ బిడ్డ శరీరానికి కావలసిన నీటి అవసరాలను తల్లిపాలు సమకూరుస్తాయి. తల్లిపాలు శిశువులను విరోచనాలు, న్యూమోనియా నుండి రక్షిస్తాయి. కనుక శిశువులందరికీ కేవలం తల్లిపాలు లభించేలా చూడటం చాలా ముఖ్యం. ముఖ్యంగా పిల్లల్లో చెవి ఇన్ఫెక్షన్, ఆస్తమా, ఎలర్జీ వంటి వాటిని నివారించడానికి తల్లిపాలు దోహదపడతాయి. కేవలం ఒక్కసారి జంతువుల పాలను గాని, పాలపొడిని గాని, ఇతర ఆహార పదార్థాన్ని గాని, చివరకు నీటిని కూడా త్రాగించినా 2 నష్టాలు కలుగుతాయి శిశువులకు. మొదటిది, తల్లిపాలు తగ్గిపోతాయి. ఎందుకంటే శిశువు తక్కువ పాలు తాగుతాడు. దానివల్ల స్తన్యం తక్కువ పాలను ఉత్పత్తి చేస్తుంది. మరి ఏ ఇతర ఆహారం, నీరు, ద్రవాన్ని పాక్షికంగా ప్రవేశపెట్టినా ఇన్ఫెక్షన్లు, ముఖ్యంగా విరోచనాలకు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు మొదటి 6 నెలల పాటు కేవలం తల్లిపాలు తాగించినట్లయితే శిశు మరణాల రేటు 4 రెట్లు తగ్గుతుందని ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనాలు చెబుతున్నాయి. కేవలం తల్లిపాలు మాత్రమే తాగించడం శిశువు జీవితానికి శుభారంభం పలుకుతుంది. అవి వారిని చురుగ్గా చేసి మేధా ప్రతిభను పెంచుతుంది. వారు గరిష్టంగా అభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది. శిశువులో తొలినాళ్లలో విరోచనాలు, శ్వాస సంబంధమైన తీవ్ర ఇన్ఫెక్షన్లు తగ్గించి తద్వారా మరణాల రేటును తగ్గించడానికి కేవలం తల్లిపాలు మాత్రమే తాగించడం చాలా ముఖ్యం. తల్లిపాలు మాత్రమే కానట్లయితే తల్లిపాల వలన కలిగే ప్రయోజనాలు తగ్గిపోతాయని గుర్తుంచుకోవాలి. తల్లిపాలు తాగే పిల్లల్లో తెలివితేటలు కూడా పెరుగుతాయంటే నమ్ముతారా? అంతలా ఆశ్చర్యపోకండి. పోతపాలు తాగిన పిల్లలతో పోలిస్తే 6 నెలలకు పైగా తల్లిపాలు తాగిన పిల్లల్లో 3.8 పాయింట్ల ఐక్యూ అంటే తెలివితేటలు ఎక్కువగా ఉన్నట్టు పోలాండ్లో చేసిన అధ్యయనంలో వెల్లడైంది. జాగిలోనియన్ విశ్వవిద్యాలయానికి చెందిన బృందం తల్లిపాలు, పోతపాలు తాగిన పిల్లలను ఎంచుకుని 7 ఏళ్లపాటు పరిశీలించింది. చిన్నప్పట్నుంచి నర్సరీకి వెళ్లే వరకు 5 సార్లు వారి తెలివితేటలను పరీక్షించింది. ఇందులో తల్లిపాలు తాగిన పిల్లల్లో తెలివితేటలు గణనీయంగా ఎక్కువగా ఉన్నట్టు తేలడం జరిగింది. ఇది బిడ్డ తల్లిపాలు తాగిన సమయాన్ని బట్టి ఆధారపడి ఉండటం విచిత్రం. 3 నెలల వరకు తల్లిపాలు తాగిన వాళ్లు 2.1, 4 నుంచి 6 నెలల వరకు తాగిన వాళ్లు 2.6 పాయింట్లు, 6 నెలల కన్నా ఎక్కువ సమయం తాగిన వాళ్లు 3.8 పాయింట్ల మేరకు ఐక్యూ పెరిగినట్లు, అదే తెలివితేటలు అధికంగా కలిగినట్లు అధ్యయనంలో వెల్లడైంది. ఇంతకీ పిల్లల మేధోశక్తిని పెంచడంలో పోతపాలలో లేనివి తల్లిపాలలో ఉన్న రసాయనాలేంటి? దీనిపై ఆసక్తికరమైన చర్చ, పరిశోధనలు జరుగుతున్నాయి. తల్లిపాలలోని ఆయా రసాయనాల కోసం శాస్త్రవేత్తలు ఇంకా శోధిస్తూనే ఉన్నారు. కానీ తల్లీబిడ్డల మధ్య ఏర్పడే అనుబంధమే అసలు కారణమని National Institute of Child Health and Human డెవలప్మెంట్కి చెందిన టోన్స్ రాజ్ అంటున్నారు. తల్లి రొమ్ము నుంచి శిశువు పాలు పీల్చడమనేది కేవలం కడుపు నింపుకునే పని కాదు. ఇందులో చురుకైన పరస్పర శారీరక, మానసిక సంభాషణ దాగుంది అని ఆయన వివరిస్తున్నారు. పాలిస్తున్నప్పుడు తల్లి పిల్లల మధ్య పరస్పర శారీరక, మానసిక బంధం ఏర్పడుతుందని, ఇది శిశువు తెలివితేటల అభివృద్ధికి దోహదం చేస్తుందని చెప్తున్నారు. బిడ్డ పుట్టిన తర్వాత ఏడాదిలోపే పిల్లల మెదడు రెండింతల బరువు పెరుగుతుంది. ఈ బరువు పెరగడం అన్నది చాలా వరకు మెదడులోని తెల్ల పదార్థానికి సంబంధించింది, అంటే వైట్ మ్యాటర్. ఈ భాగంలోని నాడులపై విద్యుత్ బంధనం ఏర్పడితే అవి 50 రెట్లు అధిక వేగంతో విద్యుత్ ప్రకంపనాలను ప్రసారం చేస్తాయి. ఈ ప్రక్రియ పుట్టిన తర్వాత బాల్యం నుంచి కౌమార దశలోనే ఎందుకు ఏర్పడతాయనే దానిపై అధ్యయనంలో దృష్టి సారించారు పరిశోధకులు. చిన్నతనంలో ఎదురైన అనుభవాలు మైఎలినేషన్ను ప్రభావితం చేస్తాయని, పరిసరాలకు తగ్గట్టుగా మెదడు ఎదగడానికి ఇవి తోడ్పడుతున్నట్టు తేలింది. తల్లిదండ్రులు మాటల రూపంలో చూపించే ఆప్యాయత చిన్నతనంలో తెలివితేటలపై కీలకమైన ప్రభావం చూపిస్తుందని హార్వర్డ్ మెడికల్ స్కూలుకు చెందిన మార్టిన్ టీచర్ అంటున్నారు. ఏడాదిలోపు పిల్లల్లో కేవలం మెదడు పరిమాణం పెరగడమే కాదు, చూపు, కదలికలు, శబ్దాల ప్రక్రియలకు సంబంధించిన భాగాల్లోనూ ఈ సమయంలోనే ప్రధానమైన మార్పులు జరుగుతాయి.
భాషను అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం వంటి వాటికి ఇదే పునాది వేస్తుంది. ఇవన్నీ కూడా శిశువుకు ఎదురైన అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. రొమ్ము నుంచి పాలు పీలుస్తున్నప్పుడు తల్లి పిల్లల మధ్య జరిగే సానుకూల భావాల ప్రసారం, తల్లిదండ్రులు, చుట్టూ ఉండేవారి ప్రేమపూర్వక సంభాషణలు అన్నీ కూడా శిశువు మెదడు అభివృద్ధి చెందడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పాలిస్తున్నప్పుడు తల్లి మెదడుకు రక్తప్రసారం పెరుగుతుంది, ఆక్సిటోసిన్ విడుదలవుతుంది. ఈ హార్మోను తల్లి పిల్లల మధ్య అనుబంధం పెరగడానికి దోహదం చేస్తుంది. పిల్లల మెదడులోనూ ఇలాంటిదే జరుగుతుండొచ్చని పరిశోధకులు చెప్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే పిల్లల మెదడు అభివృద్ధి చెందడంలో తల్లిపాలు గణనీయమైన పాత్ర పోషిస్తాయన్నమాట. అది కూడా శిశు అభివృద్ధిలో చాలా కీలకమైన సమయంలో కావడం విశేషం.